Oh so hello guys, welcome to the World Challenger Telugu. Guys, ఈరోజు ఎక్స్పెరిమెంట్ ఏంటంటే ఒక ఇంక్ పెన్ తీసుకోవాలా, మార్కర్ షాప్ లో ట్వంటీ రూపీస్ దొరుకుతాయి బుక్ స్టోర్ లో, ఓకేనా గైస్? ఇంకో బాటిల్, మీ బాటిల్ ఇంట్లో ఉంటుందేమో, అవునా లేదా? ఇది మ్యాచ్ బాక్స్, ఇంట్లో ట్రై చేయొద్దు ఇది, ఇక్కడ వీడియోతో చూడండి ఓకేనా? ఇది ఒక వాటర్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, ఓపెన్ చేయాలా, ఓకేనా? ఇది ఇంక్ మార్కర్ ఉంటుంది, మార్కర్ ఓపెన్ చేసి ఇది ఇంక్ లోపల ఇంక్ తీయాలి, ఓకేనా గైస్? ఇంట్లో ట్రై చేయకండి, ఓకేనా? వీడియో కోసమే చూడండి గైస్. ఇది ఉంది అరే నిడిల్, మీరు చూస్తున్నారు నిడిల్, ఈ నిడిల్ ఓపెన్ చేయాలా, ఓకేనా గైస్? ఓపెన్ చేసి సైడ్లో పెట్టేసుకోవాలి, క్లోజ్ చేసి సైడ్లో పెట్టేద్దాం. ఇది ఇప్పుడు యూజ్ అవుతుంది, ఇది నిడిల్ కోసమే యూజ్. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ క్యాప్ గట్టిగా మూసుకోవాలి, ఓకేనా గైస్? గట్టిగా క్లోజ్ చేసి ఇది షేక్ చేయాలి, ఓకేనా? ఓకేనా? షేక్ చేద్దాం. ఇట్లా కూడా షేక్ చేయొచ్చు, ఇట్లా కూడా షేక్ చేయొచ్చు, ఇట్లా ఇట్లా కూడా షేక్ చేయొచ్చు, ఇట్లా కూడా షేక్ చేయొచ్చు, ఓకేనా గైస్? మొత్తం షేక్ చేసుకోవాలి. షేక్ చేసుకొని గైస్ ఇప్పుడైతే షేక్ చేసినాం. ఫస్ట్ ఓపెన్ చేద్దాం, ఓకేనా గైస్? ఓపెన్ చేయాలా మంచిగా, కొంచెం దూరం రియాక్షన్ ఎట్లా వస్తుందో నాకు కూడా తెలియదు గైస్, ఓకేనా? కొంచెం దూరం ఉండాలి, కోసం దూరం ఉండి, ఓకేనా గైస్? స్మోక్ వస్తుంది, రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూద్దాం, ఓకేనా గైస్? దూరం ఉండాలి కొంచెం గైస్, దూరం ఉండాలా కొంచెం, రియాక్షన్ ఎట్లా వస్తుంది కూడా తెలియదు గైస్, ఓకేనా? కొంచెం దూరం ఉండాలా, దూరం ఉండి, ఓకేనా గైస్? ఇంత చాలు, చూద్దాం రియాక్షన్ ఎట్లా వస్తుంది. ఓ చూసింది గైస్ ఎట్లా వచ్చిందో, రాకెట్ రాకెట్ ఎట్లా ఎగురుతుంది జుజ్జు అని ఇట్లా వచ్చింది గైస్, చూసింది గైస్? బాటిల్ కూడా గరం అయిపోయింది గైస్, చూడండి గైస్, బాటిల్ కూడా హీట్ అయిపోయింది మొత్తం. మీకు ఫీల్ కాదు, నాకు ఫీల్ అవుతుంది, ఓకేనా గైస్? గరం ఏంది ఒక్కోసారి జుజ్జు అన్నది, ఇంకోసారి ట్రై చేద్దాం, ఓకేనా గైస్? Let's go. Oh guys చూసిరా గైస్ ఎంత సౌండ్ వచ్చిందో, రాకెట్ లాగా జుయ్ అని వచ్చింది గైస్. ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే గైస్, వెరైటీ వెరైటీ ఎక్స్పెరిమెంట్స్ కావాలంటే గైస్ లైక్ కూడా చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే like and share and subscribe చేసుకోండి గైస్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care, bye bye.